శిలువధారి నాటకం నుండి పేతురు పశ్చాత్తాపం ఏకపాత్ర.
సభాయ నమః. ప్రేక్షక దేవుళ్లకు శుభాభినందనలు, వినయపూర్వక నమస్కారాలు. నేను శిలువధారి నాటకం నుండి పేతురు పశ్చాత్తాప సీను ప్రదర్శింపబోతూ ఉన్నాను. క్రీస్తు ముందుగానే క్రీస్తు ఎవరో తెలియదని పేతురుతో ప్రస్తావించడం జరిగింది. క్రీస్తు ప్రస్తావించిన విధముగానే పేతురు క్రీస్తు ఎవరో తెలియదు అనేటువంటి విషయాన్ని చేస్తాడు. ఆ సన్నివేశాన్ని మీ ముందు ప్రదర్శింపబోతూ ఉన్నాను. నిబిడాంధకారంపు గుబురులలో నుండి కుటిల భూకంపులు కూయదొడగే దీపిక యవని కల్గెల్ల నిశాచర శ్రేణి నాట్యంబుల్ చలగి సాగే. చీకటి కోనల ద్రాగెడు గర్జనల్ సాతాను సింహంబు సల్పదొడగే. సత్పురుషానన సత్పురుషానన సరసీరుహములెల్లా కళమాసి నిస్పృహ కలితమయ్యే. వెలుగు చుక్కల నల్లని మేని ముసుగుదాల్చే వయ్యారమున నిశాధనుని నడచే.
భాస్కరుడు కాల శృంఖల బంధనముల కట్టుబడే ఈ లోకమునకెట్లు, ఈ లోకమునకెట్లు కాంతి గలుగు. ఆ ఆ ఆ ఆ అయ్యో, పరులకు ఉపకృతియే తప్ప అపకృతి రవంత ఏమి సల్పియరుంగని కోమల హస్తములను కఠిన పాశాబద్ధములు చేసి కర్ణ కఠోరమైన దుర్భాషలతో నిరపరాధి అయిన నా గురుదేవునిపై నిందలు ఆరోపించి బాధించుటకు లోనికి దొనిపోయినాడు. నా సహచరుడైన జాన్ సహాయముతో ఈ ముంగిట ప్రవేశింపగలిగితే జాన్ లోనికి ఎగినాడు. ఏమి జరుగుతున్నది అక్కడ? నేను వెళ్ళనా? ఇది తరుణము కాదు. ఇంతటి క్రితమే ఈ తోటలో భటునిపై కత్తి దూసి ఉరికి తిని, ఉరుకుటయే కాక రానువ వారిలో ఒకని చెవిని సైతము ఖండించి తిని. ఈ పట్టున ఈ పట్టున నేను వారి కంటబడి తినేని ముప్పు వాటిల్లటయే కాక నా ఈ పరిశీలన కార్యక్రమము భగ్నమైపోవును. అబ్బా, నా హృదయ కంపనమునకు తోడు బయట ఈ శీతలము నా ఎముకల కొరుకుచున్నది. అదిగో ఆ నిప్పుల వద్ద కూర్చొని చలి కాచుకొనియద కాక. ఎవరిని? నన్నేనా అడుగుతా? మీరనున్నది బోధపడటలేదు. ఏసా ఎవరతను? శిష్యుడరా? నేను అతని ముఖమే ఎరగను. ప్రమాణము ఆ యేసును నేనే వెలుగుతానయ్యా. భగవంతుని తోడు నేను ఆయనను నేను అతని ముఖమే ఎరగను, అతని శిష్యుడను కాను. ప్రభు, అయ్యో ప్రభువా, అయ్యో ప్రభువా, నేనంతటి ఘోరకర్మం ఆచరించి తిని సమస్తమును ముందుగానే తెలిసి అనివార్య.
ఈ అపరాధాగ్నికి ఆహుతైతిని. దేవా, నీ వాక్యముల మోఘములు భూత భవిష్యత్ వర్తమాన శాసనములని గ్రహింపలేక రాణి రాణి కష్టములెన్ని ప్రభువా, రాయింగదా నేను, రాయింగదా నేను నా ఈ నామం మీద సార్థకంబనగా ఎంతే నిల్తునన్నందా. సీమోనా బింకములాడబోకుము, సీమోనా బింకములాడబోకుము, సీమోనా బింకములాడబోకుము. ఇదిగో ముమ్మారు నీ రాత్రియే నా నామము చెప్ప భీతి వడుగుము అని అన్నంతాయే మన్నించుమా. గురుదేవా, గురుదేవా, నేనెంతటి కృతజ్ఞుడను! ఇన్న ఇన్ని వాసములు వెన్నుటకు వెనుదీయని పరమ కృతజ్ఞుడను కదా. అనగా ఎంతటి అల్పమానసుడనయ్యా! మూడు వర్షాలు మూడు వర్షాలు మీ వెను వెంటం చరించి పావనము పావనము సత్ప్రేమము జాల్వారు బోధనములా నా మదిల్జల్పే నా మదిల్జల్పే దుట్ట దుగ తత్వాన ప్రమాణాల ఆయనెవ్వడో ఎరుగనంటే దేవా భీత చిత్తుండన్నై. ఆ ఆ ఆ తండ్రి, నీ దివ్య చరణారవింద సేవలో లీనమై నా జన్మను చరితార్థము చేసుకునదలిసి నా సొంత వివేకమును ఉపయోగించి ఎన్ని ప్రగల్భములు ఆడితిని. ఏదెవ్వరని ఏదెవ్వరని మీరలెంచుచున్నారనా? శ్రీక్రీస్తు అని ముందే చెప్పి ఉంటి. రూపాంతరపు వేళ ఆపలేక ముదము ఆకు కిందలు వేటున ఆయనంది. కాలు కడిగెదనన్నా కాలు కడిగెదన్నన్నా కలవరపడి ప్రభో కొలను పాపినటంచు పలికియుంటి. అభ్యంతరములు మీ కరువు తెచ్చునటన్నా ప్రళయమైనను మిమ్ము పాయనంటే. కోతలకు చేతలకు పెద్ద లోతు తేడా లేదు. రాయడను కాదు పింకాల రాయడను. మహాత్మా భవదీయ సన్నిధానము నుండి త్రోయకుమా రక్షణానంద మీయుమయ్యా. రక్షణానంద మీయుమయ్యా. దేవా, సర్వశక్తి స్వరూప, సమస్త చరాచర జీవకోటికి ఆధార నిలయుడా, గ్రహించి తిని మానవత్వమునకు, దైవత్వమునకు, దేహమునకు, ఆత్మకు, సొంత బీరములకు నీపై భారము వేయుటకు గల సత్యాసత్య వ్యత్యాసమును గమనించి తిని. దేవా, ఇక నా సొంత శక్తిపై ఎన్నడూను ఆధారపడను. భవదీయ చిత్తమునకు సర్వదా విధేయుడనై బ్రతకగలను స్వామి. నా పాపముల మన్నిపుము, నా ప్రార్థన ఆలింపుము, నన్ను క్షమింపుము. ఛీ! కఠిన శిలా సమాన హృదయ, మానవుల మహనీయ వ్యక్తిగా రూపొందించునని తన గాఢ ప్రేమతో పిలిచి తన సేవా భాగ్యమిచ్చి కేఫా అను బిరుదుతో వీపు తగ్గిన గురుదేవుని ఎరుగదన్న నీకు క్షమాపణ ఉన్నదా? లేదు, లేదు, ముమ్మాటికి లేదు. లేదా క్షమాభిక్ష లేదా? పశ్చాత్తాపముతో భవదీయ పాదములంటి మొరపెట్టిన అనేకులను ఆదరించిన అభయమూర్తివే, నన్ను శరీరింపవా? మద్దలీన పాపముల దగ్ధమరచిన ప్రేమమూర్తివే, నా పాపములు పరిహరింపవా? మరణించిన లాజరును తిరిగి బ్రతికించిన కరుణామయుడవే, నన్ను క్షమింపవా? దేవా, నన్ను క్షమింపవా? నన్ను క్షమింపవా? నీ సన్నిధి చేర్చుకొనవా? దేవా, దేవా, దేవా!
అది కాదు, నెక్స్ట్ రెడీ రెడీ ఉండాలా?